Thanks అన్న.
మీ మామకు చెప్పు.
Okay, okay.
ఇప్పుడే ఇప్పుడు దిగిపోయినా.
Okay, okay. Okay, okay అన్న. తొందరగా అన్న. దార్రా, దార్రా, అంతే. మగ పిల్లల లెక్కనే కదా మా ప్రేమ డ్రెస్లో. అది ఉల్లగడ్డ కూరలే, తిను. పెడతారులే, తీసుకుంటావా? ఇదేంది ఇది? ఉర్లగడ్డ కూరలే. వద్దులే, అది చికెన్ తిను. సర్లే, తీసుకుందాంలే, స్వీట్ ఉంటే తీసుకుందాం. ముందు తిను, మమ్ము తిను. ఇద్దరు తిందామా? తేమా నాకు. Thanks మా. ఓకేనా? తిను. బాగుంది కదా? William Carey Baptist High School అట. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఉంది. బుజ్జి డోరనా? అవునా, నీకు బాగా తెలిసే. Welcome to our school. Come, పా నాన్న, పా, దిగు, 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 దిగు. ఇదే ఇక్కడ, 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 ఇక్కడ. చూద్దాం పా, దిగు. దిగు బంగారు తల్లి. దిగు నాన్న. ఈరోజు స్కూలు లేదమ్మా. ఓ, సారీ, సారీ. మేము వేరే ఊరు నుంచి వచ్చినాం. దేవుని చిత్తమైతే William Carey Baptist High School చాలా బాగుంది. లోటస్. ఇది పికాక్. ఇది మ్యాంగో. ఇది emblem. National emblem. What is this? దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? తిరంగా ఫ్లాగ్. నీకు అమ్మ నేర్పించింది కదా అన్నీ. చూపిస్తాను.
స్కూల్ కాదు, రాష్ట్ర జిల్లాలు. కానీ నేను చెప్పేది ఏంటంటే, PREMA ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇదో ఇదో ఇక్కడ చూడు. హైదరాబాద్ చదువుతావా?
హైదరాబాద్.
ఈ ఊర్లో చదువుతావా?
ఈ ఊళ్ళో.
ఈ ఊర్లో చదువుతావా? నిజం చెప్పు. తెగిపోతే ఏమన్నా కానీ ఇక్కడ చూడు, నాకు వెళ్ళి చెప్తే. హైదరాబాద్ చదువుతావా, ఇటు చదువుతావా?
హైదరాబాద్.
హైదరాబాద్ చదువుతా?
హైదరాబాద్.
హైదరాబాద్ చదువుతావా? పార్కు మస్తుగా ఉంది. పైన గబిలాలు కూడా మస్తుగా తిరుగుతున్నాయి. అవన్నీ గబిలాలు. ఏ టెంపుల్ ఉంది, టెంపుల్ ఉంది. బాబా మస్తుగా ఉండే. PREMA ఇది లే. అమ్మో
అమ్మ.
చందా కట్టలే, ఓకేనా? చందా కట్ట.
ఓ.
ఏమన్నా అంకుల్కి వెళ్ళి చూడు, అంకుల్కి వెళ్ళి చూడు.
అంకుల్ చూడు. అంకుల్ అయిపోయి మాట్లాడారు. దీక్ష ఒకరోజు దీక్ష.
Thanks. పడక పడక
2000 ఫాలోవర్స్.
ఇట్లా
ఇగో గిట్లా గిట్లా అంతే అంతే.
కడుపు సన్నగా అవుతుంది. పడక లేదు, వెనక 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 చేతులు పెట్టాలి ఇట్లా. అమ్మకు చూడాలి కదా, అమ్మ చూడాలి కదా, అమ్మ రాలే ఇంటికి. Thanks by. అందుతలేవా? అందుతలేవా?
చిన్న సైకిల్.
చిన్న సైకిల్ ఏడంది ఈడ? చిన్న సైకిల్ కొరక రావాలి నేను ఈడ పార్కులో. చెస్. PREMA ఇక్కడ చూడు, ఇక్కడ చూడు PREMA. PREMA ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నాకు చూడు PREMA. ఏంది బేబీ వెనక్కి ఉండేది?
బొమ్మలు.
ఆడుకుంటున్నాయి.
బొమ్మలు ఆడుకుంటున్నాయి కదా, బాగున్నాయి కదా.
అద్దాల బొమ్మలు ఉన్నాయి కదా.
ఆడకూడనా? పోదాంపా.
అవి కూడా బొమ్మలు ఆడుతున్నాయి.
రా మమ్మీ.
డాడీ ఏమన్నారు?
బొమ్మలు
డాడీ ముట్టుకుంటే ఏమన్నారు? ఏమన్నారు?
ముట్టుకుంటే ఏముంటాయి మమ్మీ? బొమ్మలు మమ్మీ.
నేను ముట్టుకుంటే ఏమన్నారు?
అరే నీ బొమ్మలు మా, ఇదో బొమ్మలు చూడు, ఇవి ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు.
కాదు, డాడీ, అటు ఇటు.
ఆడుకుందులే ఉండు. ఇది ఎక్కుతావా? అమ్మ ఎక్కు ఎక్కు. ఓరే నాయనో, ఎక్కు చిన్న ఎక్కు. హే!
డాడీ, నువ్వు వచ్చానే నేను వచ్చా.
నేను ఎక్కించలే ఉండు. అమ్మ దీన్ని ఎక్కించింది నా కూతురు. ఇద్దరు ఎక్కినాము కష్టపడి.
దా, జారు.
ఓరని చిన్నగా చిన్నగా. ఒక నిమిషం నన్ను నేను దిగుతాను. మా పాపను అనుకుంటారా? మా పాపను కొంచెం చిన్నగా దింపండి. రా చిన్నది చిన్నది చిన్నగా జారు. దా చిన్నగా జారు దా. నేను ఉంటారా, నేను ఉంటారా? ఏ నేను జారకూడదు, అర్చారు పిల్లలే పిల్లలే జార జారు చిన్న జారు. నేను ఉంటారా? అదో వాళ్ళ వాళ్ళ చిన్న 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 దిగు దిగు దిగు. మళ్ళీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. చిన్న చిన్నగా చిన్నగా రా. ఏం పట్టుకుంటారు ఈడ? రే కూర్చుకో. ఏ దొబ్బాగో, కూర్చో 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 PREMA, కూర్చో కూర్చో. అన్న దా. ఎక్కు ఎక్కు నాన్న ఎక్కు. అదే అక్కడ ఎక్కుతున్నట్టు ఎక్కాల. ఎక్కు ఎక్కు అన్న. అది పట్టుకుంటే కాదు, నువ్వే నువ్వే ఇటు, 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 ఇటు పట్టుకొని ఎక్కుతాను అలా, ఎక్కుతాను అలా. ఎక్కు ఎక్కు అంతే. ఎక్కురా చిట్టి తల్లి, చూద్దాం. ఎక్కెరా, ఎక్కు, ఎక్కాలా. ఎక్ ఎక్.
అక్కలెక్కి దిగినారు, ఊపినారు. ఏం పడదులే, ఎక్కు, ఎక్కు, కింద పడదులే, ఎక్కు. గట్లనే ఎక్కు, ఎక్కాలా, ఎక్కు. ఏం కాదు, ఎక్కాలి, అట్నే ఎక్కాలి. ఎక్కు. ఎక్కాలా? ఎక్కు. సూపర్, సూపర్ PREMA నువ్వు. ఇంకా చాలే, ఇంకా చాలే, ఇంకా చాలే. ఎక్కు, సూపర్, ఎక్కు. ఏయ్, చిన్నగా. రా, ఎక్కు.
ఏ, కింద పడతావు పిచ్చా, లే, దిగు.
ఎక్కు.
దిగు.
అబ్బా. ఎక్కు, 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 ఎక్కు. అబ్బా, బాగా ఎక్కుతుంది నా కూతురు. గట్టి పట్టుకో, పట్టుకో, అట్టే పట్టుకో. ఎక్కు, దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో. దీన్ని పట్టుకో. ఎక్కు, ఎక్కు, ఎక్కు.
ఇక్కడ కింద.
PREMA, PREMA, ఒక నిమిషం, అట్టెండ్, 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 అట్టెండ్.
అంకుల్ ఏమో పిచ్చి పిచ్చి చేస్తుంది.
<laughs> నా కూతురు నిజంగా ఫస్ట్ టైం బాగా ఎక్కింది దీనికి. ఊపి, ఊపి, ఊపి. కొద్దిగా చిన్నగా ఏమంటే. PREMA, ఇక్కడ చూడు నాన్న. PREMA. ప్రేమమ్మ. అది 50 రూపాయలట PREMA. 50 రూపాయలట నాన్న అది. మన దగ్గర అమౌంట్ లేదు కదా నాన్న. ఉండు. చిన్నగా, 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 చిన్నగా బై. స్లోగా, స్లోగా, స్లోగా.
పని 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 వచ్చానబ్బా. బా ఫాస్ట్ పోతున్నావు PREMA నాకంటే నువ్వు. చాలా ఫాస్ట్ పోతున్నావు బండి. ఎక్కడెక్కడ రాదులే. వచ్చాలే వచ్చాలే వచ్చాలే. కొంచెం స్లో స్లో వెళ్ళా. బాగుంది బాబు గారు, హ్యాపీ. Okay done. దిగు నాన్న బంగారు. Thanks చెప్పు అంకులకు. ఏం తింటున్నావు?
Ice cream.
Ice cream తింటున్నావా? ఐస్ క్రీమ్ తింటుంది ఫ్రెండ్స్. పార్క్లో మస్తు ఎంజాయ్ చేసింది. బాగుంది పార్కు.